రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు ప్రజలందరికీ. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి సమర్పించిన రోజు, దాన్ని జనవరి ఇరవై ఆరు పార్లమెంట్లో ఆమోదించిన రోజు అయితే, ఈరోజు రాజ్యాంగాన్ని సమర్పించిన రోజు. దేశంలో ప్రపంచంలో ఇంత గొప్ప రాజ్యాంగం రాసిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఈ సందర్భంగా తలుచుకుంటూ, ప్రపంచ దేశాలు మొత్తం కూడా ఆయన గమనించి ఏ దేశంలో ఏ రాజ్యాంగం ఏ చట్టం బాగుందని చెప్పి అని ఆయన అన్ని అన్ని దేశాలను కూడా పరిశీలించి వాటిలో ఏదైతే మంచి చట్టం ఉందో ఆ చట్టాన్ని మన దేశానికి క్రోడీకరించి మన దేశ చట్టంలో తీసుకురావటం మరి ఆయన చేసిన ఆయన గొప్ప రాజనీతికి కూడా నిదర్శనంగా మేము చెప్తూ, మరి ఇంత పెద్ద ఇంత మంచి రాజ్యాంగం ఇప్పటి వరకు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఈ దేశం నిలబడిందంటే కేవలం ఆ రాజ్యాంగ స్ఫూర్తి. ఇన్ని జాతులు, ఇన్ని మతాలు, ఇన్ని కులాలు, ఇన్ని భాషలు మాట్లాడుతుంది మాట్లాడి ఆ రాజ్యాంగాన్ని కాపాడుకున్నామంటే దానికి ఆ ప్రజాస్వామ్యబద్ధంగా కాపాడుకున్న రాజ్యాంగానికి పూర్తిగా అర్హుడు ఆ రాసిన నా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, దాన్ని నమ్మటమే కాదు దాన్ని ఆచరించడంలో కూడా మేమంతా మరి ఆయన బాటలో పయనిస్తామని, ఆయన ఆదర్శాన్ని కూడా ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు పశ్చిమ శాసనసభ్యులు సుజనా చౌదరి చౌదరి గారి ఆదేశాలతో ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని ఈరోజు శాసనసభ్యులు వారి కార్యాలయంలో మిత్రులందరి ద్వారా ఇక్కడ ఘనంగా వారికి నివాళులర్పించు అందరికీ మరొకసారి రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు.